Praise the Lord. ఈరోజు ఉదయకాల ధ్యానము హెబ్రోన్ క్యాలెండర్ నుంచి కీర్తన గ్రంథము తొంభై ఎనిమిది అధ్యాయము ఒకటో వచనం. యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయన గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది. ఉదయకాలంలో మరి కీర్తన గ్రంథము తొంభై ఎనిమిది అధ్యాయం నుంచి యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు కనుక మరి కీర్తనకారుడు ఈ అధ్యాయంలో మరి మొదటి నుంచి తొమ్మిది వచనాలు కలిగి ఉన్నవి. అందులో సర్వభూజనులారా, భూదిగంత నివాసులారా అని సంబోధిస్తూ ఆర్భాటముతో, సంతోషముతో, సితారాతో, బోరలతో, అన్ని వాద్యాలతో దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే దేవుని ఎందుకు స్తుతించాలి, ఎందుకు కీర్తనలు పాడాలంటే యెహోవా చేసిన ఆశ్చర్యకార్యములను బట్టి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు, నిత్యుడగు తండ్రి. కనుక మన పితరులు కీర్తన గ్రంథంలో అనేక కీర్తనలు మనం చూస్తే తంబురతో, సితారతో, నాట్యంతో, తంతి వాద్యములతో, మరి గంభీర ధ్వనిగల తాళములతో మన పితరులు ఎంతో సంతోషముగా ఆయన్ను మరి ఆరాధిస్తూ కీర్తనలు పాడుతూ వచ్చారు. కారణం ఏంటంటే వారి హృదయంలో ఉన్న ఆ యొక్క సంతోషం బట్టి, ఆనందం బట్టి దేవునికి క్రొత్త కీర్తన పాడుతూ వచ్చారు. కొత్త కీర్తన అనగా మరి మనం పాడేవన్నీ పాత కీర్తనలని కాదు, కానీ ఎప్పుడైతే మన జీవితంలో హృదయపూర్వకంగా దేవుని మరి కృతజ్ఞతలు చెల్లిస్తామో, సంతోషంతో హృదయపూర్వకంగా దేవునికి మనం కీర్తనలు పాడుతూ ఉంటాము, అది మరి క్రొత్త కీర్తనగా, నూతన కీర్తనగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక నిర్గమకాండం పదిహేను అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇశ్రాయేలు నలభై సంవత్సరాలు అరణ్యంలో ఉన్న సమయాల్లో కఠోరమైన పరిస్థితులు ఉండేవారు. ఐగుప్తు బానిసత్వం, ఫరో కఠినత్వం గుండా వెళ్ళిన సమయాల్లో దైవజనుడు మోషే ఇశ్రాయేలును ఎంతో మరి దేవుని సహాయంతో ఆయన మరి తీసుకుని వచ్చిన సమయంలో, ఎర్ర సముద్రము దాటిన సమయాల్లో వారికి ఒక క్రొత్త కీర్తన దేవునికి పాడుతూ ఉన్నారు. యెహోవాను గానము చేసేదము, యెహోవాను గానము చేసేదము, ఆయన మిగుల అతిశయించి జయించెను అని మరి కీర్తనలు పాడుతూ, వేల్పులలో నీ వంటి వాడు ఎవరు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యనీయుడు అని ఇశ్రాయేలు ఒక క్రొత్త కీర్తన. ఎందుకంటే ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను వారు జ్ఞాపకం చేసుకుంటూ మరి కీర్తన గ్రంథం తొంభై ఆరు అధ్యాయం ఒకటో వచనం ప్రకారం యెహోవా మీద క్రొత్త కీర్తన వాళ్ళు పాడుతూ ఉన్నారు. కారణం ఏమనగా, ప్రభా దాస్యము నుండి, బానిసత్వం నుండి ప్రభువా మమ్మల్ని నీ యొక్క ఆశ్చర్య క్రియల ద్వారా ఎర్ర సముద్రాన్ని దాటించావని వాళ్ళు కృతజ్ఞత కలిగి దేవుని మీద ఒక క్రొత్త గీతాన్ని వాళ్ళు పాడుతూ ఉన్నారు. అలాగే యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం పదో వచనంలో కూడా వాళ్ళు క్రొత్త గీతాన్ని పాడుతూ ఉన్నారని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక మరి యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములు చేస్తారు. ఆయన ఆశ్చర్య కార్యములు మనకి ఏ విధంగా కనిపిస్తాయి అనేది కీర్తన గ్రంథంలో అనేక అధ్యాయాల్లో వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది అధ్యాయము పదిహేను వచనం, యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములు చేయును. దేవుని దక్షిణహస్తము, దేవుని కరుణాహస్తము సాహస కార్యములు, ఆశ్చర్య అద్భుత కార్యములు చేయునని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, కీర్తన గ్రంథము నూట ఎనిమిది అధ్యాయం పదమూడవ వచనంలో దేవుని వలన మేము శూరకార్యములు జరిగించదు. మేము దేవుని వలన, ఆయన యొక్క మహాశక్తి వలన మేము శూర కార్యములు జరిగించదము. మా అంతట మేము దాన్ని చేయలేము, మా శక్తి ద్వారా బలము ద్వారా మేము దాన్ని చేయలేము. కానీ దేవుని వలన, దేవుని ద్వారా మేము గొప్ప కార్యములు చేయగలము. దానియేలు అంటాడు, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయరు. ఎవరు భూలోకంలో గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు చేయగలరంటే తమ దేవుని ఎరుగువారు. ఎవరైతే దేవుని ఎరుగుదురో వారు తమ దేవుడుగా వారిని అంగీకరిస్తారు. యెహోవా దేవుడుగా కలిగిన జన్యులు వారు బలము కలిగి భూలోకంలో గొప్ప కార్యములు జరిగించదరని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారు అందరు వాటిని విచారించుదురు. కనుక యెహోవా కార్యములు గొప్పవి, ఆశ్చర్యమైనవి. అయితే వాటి యందు ఎవరైతే ఇష్టము కలిగి ఉంటారో, ఆశ కలిగి ఉంటారో వారు వాటిని విచారిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ధ్యానిస్తూ ఉంటారు. దేవుని ఆశ్చర్యకార్యం ఏ విధంగా ఎర్ర సముద్రాన్ని ఆయన దాటించాడు, యొర్దాను నదిని ఆయన దాటించాడు అద్భుతంగా. ఆ క్రియల విషయమై వాటి యందు వారు విచారిస్తూ ఉంటారని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. అంతేకాదు, దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను చూడరండని అరవై ఆరో కీర్తన ఐదో అధ్యాయంలో భక్తుడు రండి, దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు ఎన్నో ఉన్నాయి మన పక్షాన్ని చేసి, దానిని మీకు వివరిస్తానని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక కీర్తన గ్రంథము మరి డెబ్బై ఒకటి అధ్యాయంలో మనం చూస్తే తొమ్మిదో వచనంలో డెబ్బై ఒకటి తొమ్మిది భక్తుడు అంటాడు, దేవుని ఆశ్చర్య కార్యములు ముందు తరాల వారు రాబో తరాల వారు మర్చిపోకుండా ఉండటానికి ఆయన డెబ్బై ఒకటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజేయనట్లు నా తల నెరిసి వృద్ధుణ్ణై వరకు నన్ను విడువకుము. భక్తుని యొక్క ఆశ ఏంటంటే, ప్రభా నా తల నెరసి వృద్ధుణ్ణై ఎవరకు నన్ను బ్రతికించుము, నిన్ను స్తుతిస్తాను, నన్ను బ్రతికించు, నిన్ను స్తుతిస్తాను. ఎందుకంటే వచ్చు తరం వారికి రాబో తరాలకి నీ బాహుబలమును గూర్చి, పుట్టబోవారందరికీ నీ శౌర్యమును గూర్చి, నీ పరాక్రమను గూర్చి, ఆశ్చర్య క్రియలను గూర్చి నేను తెలియజేయాలి. అందువలన నన్ను బ్రతికించు. అదే నేను బ్రతికించేదో చేయాలని కాదు, కానీ మరి పుట్టబో జనాంగాలకి మర్చిపోకుండానట్లు ఆశ్చర్యకార్యములు వివరించడానికి వచ్చు తరాలకి నన్ను బ్రతికించు, నన్ను జీవింపజేయమని భక్తుడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఆ విధంగా డెబ్బై ఎనిమిదవ కీర్తన మరి నాలుగో వచనంలో మనం చూస్తే, డెబ్బై ఎనిమిదవ కీర్తన నాలుగో వచనంలో యెహోవా స్తోత్రార్హ క్రియలను, యెహోవా ఆశ్చర్య క్రియలను, స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా, ఏది మరుగు లేకుండా, ఏది దాచకుండా ఆయన మరి ఎర్ర సముద్రంలో బాటలను ఏర్పరిచిన దేవుడు. ఇశ్రాయేలు చక్కగా ఆ బాటలో నడిచి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అయితే వాటి ఏది దాచకుండా, ఏది మరుగుకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము, వారి పిల్లల పిల్లలకు మేము వివరించాలి. రాగల తరాల్లో పుట్టబో పిల్లలు దాన్ని ఎరుగునట్లుగా మేము దాన్ని వివరించాలి. ప్రభువా, నీ ఆశ్చర్య కార్యాలను, స్తోత్రార్హ క్రియలను వారు లేచి తమ పిల్లలకు వాటిని వివరించాలి. కనుక మమ్మల్ని తలనెరసి వృద్ధుడయ్యే వరకు మమ్మల్ని బ్రతికించు, నిన్ను స్తుతిస్తాం, నీ ఆశ్చర్య కార్యాలను నీ ప్రజల మధ్య ప్రకటిస్తామని భక్తుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కనుక ఉదయకాల ధ్యానంలో మనం ఒక ఆయన కొరకై ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు కుటుంబంగా, వ్యక్తిగతంగా, సంఘంగా చేసిన కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి స్తోత్రాలు చెల్లించడమే కాదు, క్రొత్త కీర్తన మన నోటిలోంచి రావటమే కాదు, ఆయన ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలని దావీదు తన హృదయపూర్వకంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా మన జీవితంలో దేవుడు చేస్తున్న ప్రతి కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి స్తోత్రము చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. ఆ విధంగా దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో నీ పరిశుద్ధ లేఖ నుంచి కీర్తన గ్రంథం తొంభై ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం నుంచి ప్రభు ఆధారం చేసుకుని మీరు మాట్లాడిన ఇచ్చిన ప్రతి లేఖను భాగం కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మా పితరులు నువ్వు చేసిన ఆశ్చర్య అద్భుత కార్యములను వారి జీవితంలో ప్రభా నెమరు వేసుకుంటూ, ప్రభా జ్ఞాపకం చేసుకుంటూ, తలంచుకుంటూ ఆ కార్యాలు ప్రభా మర్చిపోకుండా దేవుని లేని తరాలు వస్తూ ఉంటాయి కనుక దాన్ని పరిశుద్ధ గ్రంథంలో ప్రభు వారు మరి ఉంచడానికి ప్రభు వారు రాగల తరాలకి, రాబో పుట్టబో తరాలకి ప్రభు నీ కార్యాలను వారు తెలియజేయటానికి ప్రభు యుగాంతమందు దృష్టాంతములుగా మాకు ఎన్నో సంగతులను ప్రభు అనుభవపూర్వకంగా వారు ఉంచి వెళ్ళారు. దానికి వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ విధంగా నా మా జీవితాల్లో ఉదయకాల ధ్యానంలో ప్రతిదినము ప్రభా, నిన్నటి దినమైతే తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనంలో నీతిమంతులారా అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. నీతిమంతుల గుడారంలోంచి రక్షణ గుర్చిన సునాదము ప్రతిదినము వినబడును కనుక మా గృహాల్లో నుంచి ప్రభా నీ రక్షణ సువార్త ప్రతిదినం ఈ విధంగా వినిపించడానికి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాం. నీ కృప అంతటి కొరకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఆ విధంగా మమ్మల్ని కూడా ప్రభా అనేకులకు నీ సువార్తను ప్రకటించేవారుగా, నీ లేఖనాలను బోధించేవారుగా, నీ సత్యాలను వివరించేవారుగా మాకు కూడా నీ జ్ఞానం దయచేయండి, సహాయం చేయండి. వినుచున్న వారి కొరకు కూడా ప్రార్థిస్తాం. వారి కుటుంబాల్లో ఏదైతే అక్కర కుదు వారు కలిగి ఉన్నారో ప్రభా నీ వాక్యంలో నుంచి, నీ ఐశ్వర్యంలో నుంచి వారి అక్కర అవసరం తీర్చి సహాయం చేయమని మా ప్రియుడు నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.